ఉత్తరాంధ్రలో ముఖ్యంగా సిక్కోలులో మత్స్యకారులు ఎక్కువ. గుజరాత్లో ఎక్కువ పోర్టులు ఉండడంతో ఉపాధి అవకాశాల కోసం అక్కడికే వెళ్తుంటారు. నేరుగా రైలులో అక్కడికి వెళ్లడం ఓ ప్రహసనం. అందుకే ఎప్పట్నుంచో ఉత్తరాంధ్ర మీదుగా గుజరాత్కు రైలు నడపాలనే ప్రజల కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది. అమృత్ భారత్ ట్రైన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు రాష్ట్రాలకు కనెక్టివిటీని పెంచుతుంది. ఒడిశాలోని బ్రహ్మపుర నుంచి గుజరాత్లోని ఉద్నా మధ్య నడిచే ఈ రైలు ఏపీతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని ప్రధాన పట్టణాల మీదుగా పయనించనుంది. విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం, పలాసగుండా రాకపోకలు సాగించనుంది. ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది. ఆరు వేల హెచ్పీ ఇంజన్ సామర్థ్యమున్న ఈ రైలు వేగం గంటకు నూట ముప్పై కిలోమీటర్లు. సామాన్య ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు అందించాలన్న లక్ష్యంతో ఈ రైలును భారతీయ రైల్వే తీసుకొచ్చింది. నాన్ ఏసీ ట్రైన్లో ఇరవై రెండు బోగీలతో సరికొత్త హంగులు అద్దారు. ఎనిమిది స్లీపర్, పన్నెండు జనరల్, రెండు లగేజీ కోసం కేటాయించారు. ఆధునిక కోచ్లు, సౌకర్యవంతమైన సీటింగ్ రైలు సొంతం. బయో వ్యాక్యూమ్ టాయిలెట్లు ఉన్నాయి. రేడియం ఇల్యూమినేషన్ టెక్నాలజీతో లైట్లను అమర్చారు. ప్రతి సీటు వద్ద మొబైల్ ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి. ప్రయాణికుల భద్రత కోసం బోగీల్లో సీసీటీవీ కెమెరాలు పెట్టారు. స్టేషన్ల సమాచారం తెలిపేలా ఎల్ఈడి డిస్ప్లే వ్యవస్థ ఉంటుంది. అమృత్ భారత్ రైలును శనివారం ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు బ్రహ్మపుర నుంచి బయలుదేరి శ్రీకాకుళం జిల్లా పలాసకు చేరుకుంది. అక్కడి నుంచి శ్రీకాకుళం స్టేషన్కు చేరుకోగానే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్వాగతం పలికారు. ఆ తరువాత విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం మీదుగా రాయఘట్కు వెళ్లగా ఆయా ప్రాంతాల్లో రైల్వే అధికారులు, స్థానిక నేతలు, ప్రజలు బ్రహ్మపుర ఉద్నా రైలుకు స్వాగతం పలికి ప్రయాణం చేశారు.
ఉత్తరాంధ్ర మీదుగా శ్రీకాకుళం జిల్లా మీదుగా నడుస్తున్నటువంటి అమృత్ భారత్ ట్రైన్లో పరిశీలన చేస్తున్నాం.
ఈ యొక్క ట్రైన్స్ మనం చూస్తుంటే నిజంగా ఫ్లైట్లో ఉండే సౌకర్యాలు కల్పిస్తున్న విధంగా ఈ కొత్త అమృత్ భారత్ ట్రైన్స్ కూడా చేస్తూ స్లీపర్ క్లాసులు కూడా ఈరోజు అందిస్తున్నారు. సో వీటన్నిటికీ మనం చూసుకుంటే ఈరోజు కొత్త భారతదేశంలో ఏ రకంగా ప్రతి ఒక్కరి ఆస్పిరేషన్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా ట్రావెల్ చేసే విధంగా ఇది చేస్తున్నారు. మా శ్రీకాకుళం జిల్లాకు చాలా ముఖ్యమైన ట్రైన్ ఇది. గుజరాత్ వరకు వెళ్తుంది. మా మత్స్యకారులు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, వ్యాపార రంగానికి కానీ వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగపడే ట్రైన్ ఇది. అటువంటి కీలకమైనటువంటి ట్రైన్ ప్రారంభించడానికే మా జిల్లా స్టాప్ ప్రారంభించడానికి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో హర్షిస్తున్నారు. మా జిల్లా అభివృద్ధిలో కూడా ఈ యొక్క ట్రైన్ ఒక కొత్త పాత్ర పోషిస్తుందని నేను నమ్ముతున్నాను.
బ్రహ్మపుర ఉద్నా అమృత్ భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణించిన ప్రజలు, విద్యార్థులు సరికొత్త అనుభూతి పొందారు.
ఈ ట్రైన్ ఎక్కడం నాకు చాలా హ్యాపీగా ఇంకా కొత్తగా అనిపిస్తుంది. చాలా మందికి బాగా హెల్ప్ అయ్యే విధంగానే ఉంది. ఇది నిజంగా చెప్పాలంటే మన ఇండియా యొక్క ఇంజనీర్స్ చేసే గ్రేట్ ఇన్వెన్షన్స్లో ఒక ఇన్వెన్షన్గా మనం చెప్పచ్చు. అంటే వాష్రూమ్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి, అందరికీ బాగా యూస్ఫుల్ అయ్యే విధంగా కంఫర్టబుల్గా ఉన్నాయి. స్లైడింగ్ విండోస్ సిస్టమ్ ఉంది, ఫోన్ సపోర్టర్స్ ఉన్నాయి, ఇంకా మంచి కెమెరాస్, సీసీటీవీ కెమెరాస్ ఫెసిలిటీ ఉంది.
ఫోన్ హోల్డర్స్ మంచి మంచి ప్రతి ఒక్క సీట్కి ఇంకో ప్రతి ఒక్క కనెక్షన్ పోర్టు అవన్నీ ఇచ్చిన వాళ్ళు ఇంకా చాలా ఫీచర్స్ మంచిగా యాడ్ అయ్యి ఈ ట్రైన్ అయితే చాలా బాగుంది.
అన్ని ట్రైన్స్ కంటే ఇది కొంచెం చాలా వెరైటీగా, స్పెషల్గా సీసీ కెమెరాస్ ఏమైనా ఏమైనా సీసీ కెమెరాస్ కూడా చాలా బాగా పెట్టారు.
इस अमृत भारत ट्रेन में बहुत सारे फैसिलिटीज़ हैं, जैसे स्पीकर्स लगे हैं। अगर कोई भूल गया है या जानता नहीं है कि अगला स्टेशन क्या है, तो यहाँ पर इलेक्ट्रिकली वहाँ पे दिखाया जा रहा है, स्पीकर्स लगे हैं जो हमें आसानी से बता सकता है।
ఈ ట్రైన్ చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. సీట్స్ కూడా మామూలుగా ట్రైన్స్లోనైతే కొంచెం బాత్రూమ్స్ అన్ని అన్క్లీన్గా ఉంటాయి, ఇక్కడ క్లీన్గా ఉంది. స్పీడ్ ఇంకా ఈ జంక్షన్ ఎక్కడికి వెళ్ళిపోతుంది అన్నీ అక్కడ డిస్ప్లేలో చెప్తుంది. ఈ ట్రైన్లోని ఫ్యాన్స్ అన్నీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి.
అంటే ఈ ట్రైన్లో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ వెంటిలేషన్ బాగుంది, క్లీన్లీనెస్ బాగుంది, వాష్రూమ్ శానిటేషన్ బాగుంది. సో ఈ ట్రైన్లో ఇవంతా ఉండడం వల్ల ఇక్కడ స్టే చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఈ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ని ఇంకా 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 బోల్డన్ని ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకుంటున్నాం.
Amrit Bharat Express రాకతో కనెక్టివిటీ పెరగడంతో పాటు పారిశ్రామిక వాణిజ్యానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.